అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఘోర బస్సు ప్రమాదం, ప్రయాణికుల ప్రాణాలు గాల్లో. అసలు ఏం జరిగింది అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. అలాగే కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. నిజామాబాద్ ఒకటవ డిపోకు చెందిన T S sixteen Z zero one seven eight number గల ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సు నిజామాబాద్ నుంచి కామారెడ్డికి పదిహేను మంది ప్రయాణికులతో వస్తుంది. టెక్రియల్ బైపాస్ బ్రిడ్జ్ కింద రోడ్డు పనులు జరుగుతుండటంతో బైపాస్ బ్రిడ్జ్ నుంచి బస్సు వచ్చి బ్రిడ్జ్ ఎండింగ్ వద్ద కామారెడ్డి వైపు యూటర్న్ తీసుకుంటుండగా నిజామాబాద్ నుంచి వస్తున్న లారీ బస్సును మధ్య భాగంలో బలంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో బస్సు మధ్య భాగం నుజ్జు నుజ్జు కాగా డ్రైవర్ రాములతో సహా బస్సులో ప్రయాణిస్తున్న ఎనిమిది మందికి గాయాలయ్యాయి. వెంటనే క్షతగాత్రులను జిల్లా ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారిలో నాలుగేళ్ల బాలుడు అర్జున్, అలాగే స్వప్న, మీరల్, దీప్తి, వీరవ్వ, విజయ, ఉమారాణి, డ్రైవర్ రాములు ఉన్నారు. ఇందులో ముగ్గురికి తీవ్ర గాయాలు కాగా మిగతా వారికి స్వల్ప గాయాలయ్యాయి. దేవునిపల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఆ బస్సులో ఉన్న వారందరికీ కూడా ఏమీ కాకుండా క్షేమంగా ఇంటికి చేరుకోవాలని కోరుకుంటూ మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ కామెంట్ని అయితే తెలియజేసేయండి. Thanks for watching friends.